Preview, preview.
Karthika పౌర్ణమి సందర్భంగా మునగాల మండలం నరసింహపురం గ్రామం నందు కోదండ రామాలయం నందు కళ్యాణ మహోత్సవం సందర్భంగా సామాజిక ఉద్యమకారుడు వేమూరి సత్యనారాయణ కోదండరామ సేవా సమితి ఆధ్వర్యంలో వృద్ధులకు, వికలాంగులకు, మహిళలకు ఉచితంగా దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సినీ ఆర్టిస్టులు సందడి చేశారు. ఈ సందర్భంగా వేమూరి సత్యనారాయణ మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల నుంచి నరసింహపురం గ్రామం నందు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలను చేపడుతూ దానిలో భాగంగానే ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి సందర్భంగా కోదండ రామాలయం నందు కళ్యాణ మహోత్సవం జరుగుతుండటంతో దాతల సహకారంతో దుస్తులను పంపిణీ చేయడం ఎంతో ఆనందంగా ఉందని ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం సినిమా నటులు మాట్లాడుతూ ఎంత సంపాదించినా సహాయం చేసే సమయం చాలా మందికి ఉండడం లేదని, ఈ నేపథ్యంలో ప్రతి వేమూరి సత్యనారాయణ లాగా ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని అలవర్చుకోవాలని ఈ సందర్భంగా సినిమా నటులు కొనియాడారు.
నా పేరు వేమూరి సత్యనారాయణ, మునగాల మండలం నరసాపురం పరిధిలోని నరసాపురం శ్రీ కోదండరామస్వామి తిరు కళ్యాణ మహోత్సవం సందర్భంగా గత పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న పేదలతో పాటు చుట్టుపక్కల ఉన్న ఏడు గ్రామాలకు ఈరోజు ఆరు వందల యాభై మందికి నిరుపేద కుటుంబాలకు సంబంధించిన వృద్ధులకు, మహిళలకు, వికలాంగులకు దాతల సహకారంతో వస్త్రదాన కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషంగా ఉంది.
హీరోగా చేశాను. అలాగే శక్తిన్స్. ఇప్పుడు నవంబర్ పదమూడు ఏనుగు తొండం ఘటికాచలం అనే ఒక కామెడీ మూవీ మీ ముందుకు వస్తుంది. ఈరోజు నరసింహాపురంలో ఆ, ఈ విలేజ్లో ఉన్నామండి. సో ఆ, మన కోదండరామస్వామి ఆశీస్సులు, నిజంగా ఇలాంటి మంచి ప్రోగ్రాం రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం. దానికి మా సత్యనారాయణ సార్ కానీ వెంకటేశ్వర సార్ కానీ మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ నా నమస్కారం. నా పేరు భగవాన్. నేను మీ అందరికీ సుపరిచితున్నే. తెలుగు సినిమా పరిశ్రమలో ఒక ఫార్టీ ఫైవ్ ఫిలిమ్స్ వరకు చేశాను. ఆ నలుగురిలో అల్లుడిగా చేశాను. నరసింహాపురం ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా నరసింహాపురం వేమూరి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మా మా వేమూరి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించారండి. ఇక్కడికి వచ్చిన వెంటనే.